నిర్ణయం తీసుకున్నాము. నా భర్త స్నానానికి నీళ్లు పెట్టమని చెప్పేసి కారు మాట్లాడతా కిరాయికి అని చెప్పేసి వెళ్దామని రెడీ అయ్యాము అన్న టైంలో బయటకు వెళ్ళాడు సార్. తర్వాత 10 నిమిషాల తర్వాత ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. నాకు తెలిసింది ఏంటంటే కిడ్నాప్ కాబడ్డాడని నా భర్త అర్థమైంది సార్. నేను 9, 10:30 దాకా ఒక్కదాన్నే భయపడుకుంటూ ఉన్నాను సార్. విత్ ప్రొటెక్షన్ కావాలని నేను ఎంపీటీసీ గారికి ఫోన్ చేశాను. తర్వాత ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి సార్ గారు నన్ను ప్రొటెక్షన్తో ఎల్లమ్మగూడెం గ్రామంకి తీసుకువెళ్ళడం జరిగింది. నామినేషన్ వేసినాం కానీ ఇంతసేపు ఇంతవరకు కూడా ఈ టైం పొద్దున 9 గంటలకు తీసుకుపోయిన నా భర్తని ఇంతవరకు నాకు తెలియదు, ఎక్కడున్నాడో కూడా తెలియదు సార్. నా భర్త బతకుండా కూడా లేదు, తెలియదు నాకు. మరి ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ వాళ్ళదని నేను అనుకుంటున్నాను. బీసీ అభ్యర్థిగా సర్పంచ్గా నేను నామినేషన్ వేయకూడదా? ఒక బీసీ బిడ్డగా నేను నామినేషన్ వేయకూడదా? ప్రజాపాలన రాజ్యం అంటారు, ప్రజాపాలన ఎక్కడుందని నాకు అర్థమవుతుంది. ఈ స్వతంత్ర భారతదేశంలో ఒక స్త్రీగా నేను ఏం ముందుకు పోగలను? ఇట్లా నా భర్తని కిడ్నాప్ చేస్తే నేను ఒక్కదాన్ని బయటకు వెళ్ళలేనని ఆ భర్తని కిడ్నాప్ చేయడం ఏంది? నాకు ఇలాంటి ముందు ముందు ఇంకే సమస్యలు ఏం ఎదురవుతాయో నాకు చాలా భయంగా ఉంది. ప్రచారం ఎలా చేసుకోవాలి నాకు అర్థం కావట్లేదు సార్. నాకు న్యాయం చేకూరుస్తుందని ఎస్పీ గారి దగ్గరికి వచ్చాను. నాకు సెక్యూరిటీ కల్పించాలి సార్. నాకు ప్రాణహాని భయం ఉంది. నాకు, నా భర్తకు, నా పిల్లలకు సెక్యూరిటీ కల్పించాలి.
సార్ ఏమన్నాడమ్మా?
ఎస్పీ గారు ఏమన్నారు?
సెక్యూరిటీ పంపిస్తాన్నాడు, కల్పిస్తాను, రక్షణ కల్పిస్తా అన్నాడు సార్.
మీ భర్త గురించి ఏమన్నారు? ఏమన్నారు? ఆచూకీ తెచ్చాను.
మా భర్త గురించి వచ్చాడన్నారు, మరి హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు సార్. ఇంకా నాకు తెలియదు.
రైట్.
కేసు ఏమన్నా అయిందా? కేసు నమోదు చేశారా అమ్మా? కేసు
3 రోజుల నుంచి బెదిరిస్తున్నది నామినేషన్.
ఎవరి మీద డౌట్ ఉందమ్మా మీకు?
కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి ఉట్కూరు సందీప్ రెడ్డి గారు మర్డర్ చేసిన సంగతి అందరికి తెలిసిన విషయమే. అతను కూడా బెదిరించాడని నాకు అర్థమవుతుంది. కాబట్టి నా భర్తను కూడా ఏం చేస్తాడో నాకు ఇంతవరకు జాడ తెలియదు. మరి కాంగ్రెస్ పాలనే ఉంటుందా, ఇంకా వేరే పార్టీలు వద్దా? మరి బీసీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయకూడదా? నాకు న్యాయం చేకూరాలి. రెడ్డీస్ అంటే రెడ్డీస్గా వాళ్ళే ఉండాలా? బీసీ అభ్యర్థిగా నేను నా పోటీ పడకూడదా?
ఓకే, సరే,
నాకు న్యాయం చేయాలి ప్రార్థన.
చెప్పండి సార్.
నల్గొండ నియోజకవర్గం ఎల్లమ్మగూడెం గ్రామానికి జనరల్ మహిళా సర్పంచ్ రిజర్వేషన్ కేటాయించబడ్డది. గత 2 రోజులుగా ఆ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బెదిరింపులు, అక్కడ ఎవరు నామినేషన్లు వేసినా వారిని బెదిరించి వాళ్ళ ఇళ్లలోకి పోయి, లేకపోతే నామినేషన్ వేసే సందర్భంలో ఆ నామినేషన్ కేంద్రంలో కూడా వారి యొక్క నామినేషన్ పత్రాలను చింపివేయడం, ప్రతి ఒక్కరి ఇళ్ళ.